హాయ్ అండి. Welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా అత్తయ్య గారికి 1 మంత్ ముందు కంటి ఆపరేషన్ చేయించామన్నమాట. ఇప్పుడు 1 మంత్ అయితే అయ్యింది. hospital తీసుకురమ్మన్నారు చెకప్ కోసం. అందుకని అయితే వెళ్తున్నాము ఓలా బుక్ చేసుకుని. మా పాప అయితే నిద్రపోయిందనమాట. చల్లగా గాలేస్తుంది కదా అందుకని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మా త్వరగానే అయిపోద్ది అని చెప్పేసి అయితే బయలుదేరేసి వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. అందుకని మేమైతే ఆటో బుక్ చేసుకుని వెళ్తున్నాము. ఆపరేషన్ అయిన తర్వాత 2 విజిట్స్కి అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు లాస్ట్ విజిట్లో చెప్పారు, మళ్ళీ ఇప్పుడు అప్పుడు ఏం రావక్కర్లేదు, 1 మంత్ తర్వాత అయితే రండి అని చెప్పి. అందుకని అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఫుల్ ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్లో 10 మినిట్స్ అయితే మాకు పట్టేసింది. ఇంకా hospital కి అయితే రీచ్ అయిపోయాము. ఇదంతా ఓపీ అనమాట. చాలా బిజీగా ఉంది అసలు hospital, అసలు ఖాళీ లేదు. వెళ్ళిన చాలాసేపటికైతే మా నేమ్ వచ్చిందనమాట. ఇంకా అత్తయ్య ఇక్కడ కళ్ళు అయితే చెక్ చేస్తున్నారు. ఆపరేషన్ చేస్తున్నారు కదా, ఎలా కనిపిస్తున్నాయి ఏంటని అయితే చెక్ చేశారనమాట. ఇక్కడ వన్ టైం చెక్ చేశారు. ఇంకా వేరే చోట ఇంకో చోట చెక్ చేశారనమాట. అంటే నేమ్స్ అవి ఎలా కనిపిస్తున్నాయి, దూరంగా ఉన్నవి దగ్గరగా ఉన్నవి అయితే చూసారనమాట. ఇంకా hospital నుంచి అయితే వచ్చేసాము. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మాకు ఓపీ అయ్యేసరికి కూడా ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా food అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వస్తా వస్తా ఇంక ఇక్కడ స్నాక్స్ ఏ తీసుకొచ్చారనమాట, బజ్జీలు అవిను. నేనే కాల్ చేసి చెప్పాను అనమాట, food అయితే ఏం వండలేదండి, వచ్చినప్పుడు ఏం తీసుకురమ్మని. ఆయన ఏం టిఫిన్ తీసుకొద్దామంటే ఎట్టికాని టైము 3:30 4కి వస్తారు కదా, ఆ టైంలో ఏముంటాయని చెప్పి అయితే ఇవైతే తీసుకొచ్చారు. మా పాప అయితే పడుకుంది. ఇంక మేమైతే తినడానికి రెడీ అవ్వామన్నమాట. ఇంకా తప్పదు, ఆకలేస్తుంది, ఏ ఒకటి తినాలి కదా. ఇంక ఈ లోపు అయితే మా పాప లేచేసింది.
రారా చిన్నోడు, నువ్వు అక్కడ తక్కువరా. దా దా.
నేను hospital నేమ్ అది వీడియో తీయడం మర్చిపోయాను. అది hospital నేమ్ వచ్చేసి శంకర్ నేత్రాలయ అనమాట. మనకి పాలిక్లినిక్ రోడ్ దగ్గర ఉంటుంది, బెంజ్ సర్కిల్కి ముందు అనమాట అది. విజయవాడలో బ్రాంచెస్ అయితే గుంటూరు, ఏలూరు, విజయవాడలో ఉన్నాయి. చాలా బాగా చూస్తారనమాట వాళ్ళు. ఈ hospital లో ఆరోగ్యశ్రీ కూడా ఉంది. ఇక్కడైతే మా హస్బెండ్ అడుగుతున్నారనమాట, hospital ఏమన్నారు, ఏంటి క్లియర్గా చెప్పారా, క్లియర్గా అన్నీ కనుక్కున్నారా ఏంటి అని. మాట్లాడుకుంటూ అయితే తింటున్నాం అనమాట. ఇక్కడ మా పాప అయితే లేచి వచ్చింది కదా, తింటుంది. ఎగ్ బజ్జీ అంటది, ఎగ్ బజ్జీ తీసుకొచ్చారు, తింటుంది. ఒక పక్కన కారంగా ఉందని చెప్పేసి నోరు ఊగుతుంది, అయినా ఒక పక్క నుంచి తినేస్తుంది అనమాట. ఇక్కడైతే వాళ్ళ నాన్న నాకు పెట్టరా నాకు పెట్టరా అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ నాన్నకైతే పెట్టట్లేదు కానీ అది ఒకటే తినేస్తుంది. ఏదైనా కానీ అన్నం విలువ అన్నమే. మనకి ఎంత ఆకలేసినా ఎలాంటిది తిన్నా మనకు కడుపు అయితే నిండదు, అన్నం దారి ఏది రాదనమాట. ఇంకా తప్పదు అని చెప్పేసి ఈ గడ్డి తినడం తప్ప <laughs> వేరేది ఏం లేదు. ఇంకా ఇవన్నీ తినేసాము. ఇంకా మెల్లగా తినేసి టీ అయితే కొంచెం పెట్టుకున్నాం అనమాట.
ఇక్కడ మా హస్బెండ్ మా పాపని ఆపెట్టేరా, ఆపెట్టేరా అని చెప్తే అది ఆపెట్టేస్తుంది. ఈ మధ్యనే అన్నీ అన్నీ అర్థమవుతున్నాయన్నమాట. ఇంక వీళ్ళ నాన్న నాకు పెట్టరా తల్లి అంటే పెట్టింది. ఇక్కడ నాకు కూడా పెట్టింది. అంతే ఈ వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.